ఎక్కడ నువ్వు?
బ్యాన్ కనపడదు.
ఉమ్.
రమ్మని అంత అంత రమ్మని.
మధు ఇంకో మధు అంటే నీ లోగో గుంజుకొని ఇంకో లోగో నాదే అంటే ఇలా ఒరిజినల్ ఎవరు డూప్లికేట్ అన్నది పరేషాన్ ఉంటుంది కదా. అదే
తడిసింది.
అది అసలు వరంగల్కు దాదాపు వచ్చి కూడా సంవత్సరం అయింది. నాకు నమస్కారాలు. వాస్తవంగా భారత అంతర్జాతీయంగా జాతీయంగా చూసినప్పుడు ఒక సామ్రాజ్యవాద యొక్క కుట్రలు, అట్లాగే పెట్టుబడిదారీ వ్యవస్థ తను బలపరచడానికి ఇవాళ మొత్తం ప్రపంచాన్ని టారిఫ్ల పేరుతోటి ఒక ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే విధంగా గుప్పిట్లో పెట్టుకునే ఒక అమెరికా అధ్యక్షుని యొక్క ప్రయత్నాలు, అలాగే ప్రపంచవ్యాప్తంగా శాంతికి ఎక్కడ లేకుండా ఒక జాతి వివక్షతతోటి ఇవాళ మొత్తం దే ప్రపంచవ్యాప్తంగా కూడా ఏంటంటే యుద్ధాలను ప్రోత్సహించడం, దానికి అనుగుణంగానే ఉద్యోగాల కోసం, చదువుల కోసం, అలాగే గతంలో కాలనీస్ అంటే మనకు బ్రిటిష్ బ్రిటిష్ కాలంలో మనకు బ్రిటిష్ తర్వాత ఇండియాకి ఎట్లయితే ఉన్నామో సామాన్యులు, అటువంటి వలస దేశాల నుంచి ఆ యొక్క దేశాల్లో వెళ్ళి చాలా సంవత్సరాల నుంచి స్థిరపడి వాళ్ళ యొక్క పది పదిహేను జనరేషన్స్ వచ్చినాక ఇవాళ వీళ్ళంతా విదేశీయులు అని చెప్పేసి వాళ్ళు వివక్ష చూపించి వాళ్ళు మొత్తం బా ఆయా దేశాల నుంచి మొత్తం వెళ్ళగొట్టే యొక్క ప్రభుత్వాలన్నీ యొక్క రియాక్షనరీ ఫోర్స్ రైట్ వింగ్ సంబంధించిన దేశాల్లో ఇవాళ అధికారం రావటము, ఇవాళ ఆ దేశాల్లో వెళ్ళి స్థిరపడాలన్నా ఉద్యోగాలు చేయాలన్నా కూడా ఒక భద్రత లేని ప్రభావం ఏర్పడటం, ఇది కొత్త రకమైన పరిస్థితిని మనం ఇవాళ ఎదుర్కొంటున్నాం. దాంట్లో భారతీయులుగా ఉన్న మన యొక్క చాలామంది కూడా ఇవాళ దానికి గురి అవుతున్నారు, నష్టపోతూ ఉన్నారు. వాళ్ళ యొక్క పరిస్థితి కూడా అగమ్య గోచరంగా ఉంటుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో అత్యంత భారతదేశం యొక్క మోడీ అమెరికా అధ్యక్షునికి మిత్రునిగా ఉంటుందని చెప్పడం, ఆయన కూడా ఫోన్ చేసి నాకు చాలా మంచి మిత్రుడు, మాకున్న సంబంధాలు చెప్పినప్పుడు మరి మానవతా విలువలు మరి ఏ రకంగా ఒక అభివృద్ధిని కాంక్షించే రకంగా ఉండాల్సిన వాడు తనను అమెరికా అధ్యక్షుడు చేపడుతున్న చర్యలను ఏ రకంగా కూడా ఇక్కడ ఖండించలేని పరిస్థితి, అలాగే ఏ దేశంలో కూడా పంపలేని విధంగా మన దగ్గరికి భారతీయులను చేతిలో గొలుసులు కాళ్ళకేసి పంపడాన్ని కూడా ఖండించలేని దుస్థితిలో ఉండటమే కాకుండా మొన్న పహల్గాంలో జరిగిన దాడి లోపల ఒక ఉద్రిక్త వాతావరణం పడి పాకిస్తాన్ తో మీద యుద్ధానికి వెళ్ళి ఆ ఒకరొక దేశంలో కూడా బాంబులు వేసుకున్నప్పుడు చనిపోయింది తీవ్రవాదులతో పాటు అమాయకమైన ప్రజలు చనిపోయారు. మరి ఈ నేపథ్యం లోపల ఏ లక్ష్యం నెరవేరకుండానే ఆకాంక్షగా
लेवल के एक ऐसा किसानों का फोरम बना था संयुक्त किसान मोर्चे के नाम से, वो अब भी एक्टिव है और उसने इन सब पॉइंट्स को लेकर आने वाले समय में केंद्रीय सरकार के खिलाफ और डिफरेंट स्टेट्स के खिलाफ अपनी रणनीति जो है लड़ाई की, वो पूरी तरह तैयार की है। अभी दिल्ली में हमारी एस के एम की मीटिंग होके हटी है। उसमें ये जो केंद्र की नेशनल पॉलिसी है एग्रीकल्चर के ऊपर, इसके खिलाफ लड़ाई के लिए भी और एम एस पी के लिए भी और किसानों के कर्जे के ऊपर लीक मारने के लिए भी, पानी का सवाल है, वातावरण का सवाल है, किसान की जमीन का सवाल है, मल्टीनेशंस का सवाल है।